అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీలో కొన్ని కీలక మార్పులు చేసినట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీలో భాగంగా ఊహించని విధంగా రెండు శుభవార్తలను తీసుకొస్తూ ఇక్కడ వీరందరికీ కూడా పింఛన్ను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల కొన్ని గందరగోళ పరిస్థితులు వచ్చినా కానీ ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటీవల నోటీసులు తీసుకుని మీ పింఛను రద్దు అయిందని చెప్పి చెప్పినా కానీ వారికి కూడా పింఛను ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ, మహిళలందరికీ కూడా ముఖ్యంగా అన్ని రకాల కేటగిరీల వారికి పింఛన్లు ఎవరెవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క పైసలు అయితే జమ చేయబోతుంది. మరి ఈ పింఛన్ డబ్బులు అయితే ఇవ్వబోతుంది అనమాట. ఈ పింఛన్ డిసెంబర్ నెలలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ విధమైనటువంటి అప్డేట్స్ని తీసుకొచ్చింది, మరి డిసెంబర్ నెలలో పింఛన్ పంపిణీ ఏ విధంగా ఉండబోతుందనే వివరాలన్నింటినీ కూడా మీకు కంప్లీట్గా నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా మీకోసం నేను తీసుకొచ్చాను. వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు తెలియజేస్తాను, అప్డేట్స్ అన్నీ కూడా. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇట్లా చూడడం వల్ల మీకు ఎటువంటి విషయం అర్థం కాదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు వీడియోని. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే అనేక అప్డేట్స్ను తెలుసుకోలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా ఈ పింఛన్ల విషయంలో కనుక మీరు ప్రతి అప్డేట్ను కూడా చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్లు అనేటివి మీకు జమ అయిపోవడం అంటే పంపిణీ చేసేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ అవ్వద్దు, తప్పకుండా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఈ డిసెంబర్ నెల పింఛన్ల పైన అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్లను ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూ ఎవరికి కూడా పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇచ్చేస్తూ, ఒకవేళ ఈ నెలలో పింఛన్ తీసుకోలేదు, వచ్చే నెలలో పింఛన్ తీసుకోలేదు, అంతకుముందు కూడా పెన్షన్ తీసుకోలేకపోతే ఒకేసారి మూడు నెలల పింఛన్ ఇచ్చేటువంటి ఏర్పాటును కూడా ప్రభుత్వం చేసి పింఛన్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పింఛన్దారులకు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్ పంపిణీని ప్రారంభించి పింఛన్దారులకు మరింత మేలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ డిసెంబర్ నెలకు సంబంధించి ఇప్పటికే పింఛన అంటే పింఛన్ల జాబితా అనేది విడుదల అవ్వడం జరిగింది. ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే జాబితాను ఆల్రెడీ విడుదల చేసింది. మరి ఈ జాబితాలో పేర్లు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేయబోతోంది. ఇక్కడ ఎవరి పింఛన్లు కూడా రద్దు అవ్వట్లేదు. ఇటీవల మనకు పింఛను రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వికలాంగులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా యథావిధిగా పింఛన్ను పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరి పింఛన్ను ఇక్కడ రద్దు చేయట్లేదు, మీ పింఛన్లన్నీ కూడా యథావిధిగా మీకు పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, మీ పింఛన్ అనేది ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి ఖచ్చితంగా మీరు పింఛన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛను పొందుతున్నటువంటి వారిలో ఎవరి పింఛన్లు రద్దు చేయట్లేదు. మరి చాలామంది ఇటీవల రద్దు నోటీసులు తీసుకుని రెండవసారి వెరిఫికేషన్కి వెళ్ళారు. ఈ రెండవసారి వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారికి కూడా ఇక్కడ పింఛన్ అనేది రద్దు చేయము, వారి పింఛన్ను కూడా యథావిధిగా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ అని అనిపిస్తే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర ఈ పింఛన్ల జాబితా అనేది అందుబాటులో ఉంది. ఆ పింఛన్ల జాబితాలో మీ పేరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుని మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక ఈ యొక్క అప్డేట్స్ కనుక అంటే తెలుసుకోకపోతే ఒకవేళ మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా ఈ పింఛన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. మరి డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ ఉంటుంది. రెండో తారీఖుతో పింఛన్ పంపిణీ పూర్తవుతుంది. మళ్ళీ మీరు ఖచ్చితంగా ఈ పింఛన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేస్తారంటే మీరు ఇప్పటికే పింఛను పొందుతున్న వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, పింఛన్లు వచ్చేస్తాయి. మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూడా ఈ డిసెంబర్ ఒకటో తారీఖున స్పౌస్ పింఛన్ అయితే పంపిణీ చేయబోతోంది. మరి గత నెలలో అంటే ఈ నవంబర్ నెలలో ఎవరైతే అప్లై చేసుకున్నారో స్పౌస్ పింఛన్ కంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయిపోయింటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. మరి భార్యకు బదిలీ చేసినటువంటి పింఛన్లకు వితంతు మహిళలు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఈ స్పౌస్ పింఛన్ను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకటో తారీఖున కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందన్నమాట. కాబట్టి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా పింఛన్ అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా మనకు యాభై సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి మనకు యాభై సంవత్సరాల పింఛన్ అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి దీనిపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుతూ ఈ పింఛన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక దీనిని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాం. మరి ఈ డిసెంబర్ నెలలో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛన్ను ముందుగా చేనేతలకు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అంటే ముందు ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది, తర్వాత మిగిలినటువంటి వారు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇది మంచి ప్రకటన అని చెప్పొచ్చు. మరి యాభై సంవత్సరాల పింఛన్ ఎక్కడా అని చెప్పేసి ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క యాభై ఏళ్ల పింఛన్ అయితే దరఖాస్తులు స్వీకరించబోతుంది ఈ డిసెంబర్ నెలలో. మరి యాభై సంవత్సరాల పింఛన్ మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డులో వయసు అనేది యాభై సంవత్సరాలు ఉండాలి. ఎటువంటి వయసు మార్పులు అనేది చేసి ఉండకూడదు ఆధార్ కార్డులో మీరు. దాంతోపాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉంటే మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. మరి యాభై సంవత్సరాల పింఛనే కాకుండా వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ అయితే మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి వితంతు పింఛన్ కింద ఎవరైతే మహిళలు భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి డిసెంబర్ నెలలో ప్రభుత్వం ఈ భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతోంది. మరి వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు సహాయంతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వితంతు పింఛన్కు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ పింఛన్ అనేది ప్రభుత్వం అయితే మనకు జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా వితంతు పింఛను కానీ యాభై సంవత్సరాల పింఛను కానీ మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయ అధికారులు నేరుగా ఇంటింటికే వచ్చి ఈ పింఛన్ పంపిణీ చేస్తారు. కాబట్టి యాభై సంవత్సరాల పింఛన్కు ఎదురు చూస్తున్న వారు, అలాగే వితంతు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ విధమైన అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు దివ్యాంగుల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ భారీ శుభవార్తను తీసుకొచ్చింది. నాలాగా కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నటువంటి వారు కానీ, కళ్ళు ముక్కు చెవులు ఇట్లాంటివి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, అలాగే పూర్తిగా ఆరోగ్యం సహకరించక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కానీ ప్రభుత్వం ఇక్కడ కొత్త పింఛన్లకు వారికి కూడా అవకాశం ఇస్తుంది. ఇప్పటికే మనకు దివ్యాంగులంతా కూడా ఏప్రిల్లో సద ఏప్రిల్ నుంచి మనకు సదరం క్యాంపులకు వెళ్తూ ఉన్నారు. మరి సదరం క్యాంపులకు వెళ్ళినా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఈ దివ్యాంగుల సదరం సర్టిఫికెట్ అనేది పంపిణీ చేయలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ సదరం సర్టిఫికెట్ల పంపిణీని కూడా ఈ డిసెంబర్ నెలలో ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా మీరు ఈ సదరం సర్టిఫికెట్ అనేది తీసుకోవచ్చు. ఈ సదరం సర్టిఫికెట్ తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మనకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి దివ్యాంగుల పింఛన్లను కూడా ఎవరి పింఛన్లను కూడా ఇక్కడ రద్దు చేయట్లేదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఇక్కడ ఎవరి పింఛన్లు రద్దు అవ్వట్లేదు. డిసెంబర్ ఒకటో తారీఖున అందరికీ కూడా యథావిధిగా ప్రభుత్వం పింఛన్ అయితే పంపిణీ చేయబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ డిసెంబర్ నెలలో ఇచ్చేటువంటి పింఛన్లపైన ఈ విధమైనటువంటి రెండు శుభవార్తలను తీసుకొస్తూ ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ పింఛన్లు ఎక్కడా కూడా రద్దు అవ్వట్లేదు, ఎవరి పింఛను కూడా తీసేయట్లేదు, అందరికీ కూడా యథావిధిగా పింఛన్లు అయితే ప్రభుత్వం పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే కొత్తగా సదరం క్యాంపులకు వెళ్ళిన వారు ఈ నెలలో స్లాట్ బుక్ చేసుకుని ఈ నెల డిసెంబర్ నెలలో సదరం క్యాంపులకు వెళ్లాల్సినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు వెంటనే అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పెన్షన్కి అప్లై చేసుకుని జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లను తీసుకోండి. అలాగే మీరు ఎవరైనా సరే ఇంకా నవంబర్లో కానీ అంతకుముందు అక్టోబర్లో కానీ పింఛన్ తీసుకోకుండా ఉంటే ఈ డిసెంబర్ ఒకటో తారీఖున తప్పనిసరిగా ఎల్లుండి మీరు ఈ యొక్క పింఛన్ అనేది మూడు నెలల పింఛను కూడా ఒకేసారి తీసుకోండి. ఇది డిసెంబర్ నెల పింఛన్లకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.